Hello అందరికీ, నేను మీ Bhargavi. Welcome back to our channel Bhargavi Muchatlu. ఈ రోజు నేను మీతో ఒక స్పెషల్ వీడియోని షేర్ చేసుకోబోతున్నాను. మా అల్లరి పిల్ల, మా రాకాసి పిల్ల, మా చిన్న పాప, మా బుడ్డి పాప, మా అక్షయ పుట్టినరోజు వీడియో అనమాట. అంటే తన బర్త్డే వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ థర్డ్. ఈ మంత్ ఏప్రిల్ ట్వంటీ థర్డ్కి తను పుట్టేసి రెండు సంవత్సరాలు అనమాట. అంటే ఇది తన సెకండ్ బర్త్డే. ఫస్ట్ బర్త్డేకి అయితే అసలు సెలబ్రేషన్సే లేవన్నమాట. కనీసం తనని గుడికి తీసుకెళ్లే టైం కూడా లేదు. అదంతా ఎందుకు ఏమైందని నేను వీడియోలో అయితే చెప్తాను. అండ్ తను రోజు early morning five thirty six కల్లా లేస్తుంది. కానీ బర్త్డే రోజు మాత్రం ఎందుకు లేవలేదో అర్థం కాలేదు. ఎయిట్ థర్టీ అయిపోయినా నిద్ర లేవలేదు అనుకుంటూనే ఉన్నాను.
Birthday Akshayamma, happy birthday, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you, love you, I love you, love you.
ఈలోపు నిద్ర లేచేసింది.
Oh, good morning, good morning, good morning.
పొద్దు పొద్దున్నే మా ఈ బుడ్డలు లేస్తుందంటే మాకు ఒక రకమైన భయం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఎట్లా లేస్తుందో తెలీదు. ఒక్కో రోజు దాని మూడ్ బాగుంటే మాత్రం మంచిగా స్మైల్ ఇస్తూ లేస్తుంది. లేదంటే ఒక్కో రోజు ఇంకా పొద్దున పూట ఏడుస్తూ లేచిందా ఆ రోజు మొత్తం సతాయిస్తూనే ఉంటుంది, ఏడుస్తూనే ఉంటుంది, విసిగిస్తూనే ఉంటుంది. అదన్నమాట సంగతి. సో పుట్టినరోజు నాడు మాత్రం బాగానే మంచిగానే లేచిందనమాట. సో డే అంతా బాగుండాలనుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేనైతే స్నానానికి నలుగు కోసం అని చెప్పేసి అని సున్నిపిండి ఆయిల్ తీసుకున్నాను. ఇంకా వాటర్ కూడా వేడి పెట్టేసి హాట్ వాటర్తోని తనకి నలుగు పెట్టి స్నానం అయితే చేయించేసాను అనమాట. నెక్స్ట్ అయితే ఈ లంగా జాకెట్ అయితే వేస్తున్నాను. ఇదైతే నేను మదీనా వెళ్ళామన్నమాట. అంటే మన చార్మినార్ దగ్గర మదీనా మార్కెట్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాము. అక్కడ మనకి ఆర్కే టెక్స్టైల్స్ అని ఉంటుంది. అందులో మనకి చిన్నపిల్లలకి మెయిన్గా ఈ పట్టు లంగా జాకెట్లు, చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ హాఫ్ సారీస్ ఇవన్నీ కూడా చాలా స్పెషలైజ్డ్గా ఉంటాయి అన్నమాట. అంటే కస్టమైజ్డ్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే నేను అక్కడ తీసుకున్నాను అనమాట. అండ్ ఆ వర్క్ అయితే అంతా కూడా రాలేదు, జస్ట్ మనకి ఎల్లో కలర్ ఉంది చూసిరా, లెమన్ ఎల్లో అండ్ పర్పుల్. ఆ లంగా జాకెట్ క్లాత్ ఒకటి తీసుకున్నాను అనమాట. అదైతే నేను సపరేట్గా కుట్టించాను. పైన బ్లౌజ్కి వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వేయించాను అనమాట. బయట జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్కే వేశారు మనకైతే. పిల్లలిద్దరికి కూడా ఫ్రెష్ అప్ చేసేసి వాళ్ళిద్దరికి కొంచెం టిఫిన్ పెట్టేశాను. ఈ లోపు నేను దేవుడి దగ్గర పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట.
ఇవైతే నా వెండి పట్టీలు అనమాట. అంటే ముందు ఒక టూ డేస్ బ్యాక్ అయితే నా పట్టీలు అయితే కూడా విరిగిపోయినాయి, బాగా అరిగిపోయి. సో అందుకని నా పాత పట్టీలు ఎక్స్చేంజ్ చేసి అందులోకి కొంచెం అమౌంట్ వేసి నాకు పట్టీలు అయితే తీసుకున్నాము. ఇక్కడ ఉన్నది చిన్న బౌల్లో ఉన్నది ఏంటి అంటే మాది చిన్న పాపది, అంటే అక్షయ్ బర్త్డే కదా, అక్షయ్ కోసం అని చెప్పేసి అని చిన్న బ్రేస్లెట్ తీసుకున్నాం అనమాట. మాకు ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి వాళ్ళిద్దరు పుట్టినరోజుకి మాకున్నంతలో ఎంతో కొంత అట్లీస్ట్ ఒక వన్ గ్రామ్ కానీ ఒక హాఫ్ గ్రామ్ కానీ ఎంతైనా కొంతైనా బంగారం తీసుకోవాలని మేము అనుకున్నాము. వాళ్ళ పుట్టినరోజులు కానీ వేరే ఫంక్షన్లు కానీ ఏవైనా గ్రాండ్గా చేసినా చేయకపోయినా అట్లీస్ట్ వాళ్ళకు ఒక డ్రెస్ కొన్నా కొనకపోయినా వాళ్ళకి మాత్రం అట్లీస్ట్ ఒక గ్రామ్ కానీ హాఫ్ గ్రామ్ కానీ అలా కొంచెం గోల్డ్ అయితే తీసుకోవాలి, వాళ్ళ పేరు మీద గోల్డ్ తీసుకొని దాచిపెట్టాలి అనుకున్నాము. సో అను కూడా అను పుట్టినప్పుడు తన కోసం అని ఒక ఫస్ట్ ఇయర్కి అంటే ఫస్ట్ బర్త్డేకి ఒక గోల్డ్ చైన్ చేయించాము. తర్వాత మళ్ళీ సెకండ్ బర్త్డేకి ఒక బ్రేస్లెట్ తీసుకున్నాము. ఇంకా థర్డ్ బర్త్డేకి రీసెంట్గా జనవరిలో అయితే కుదరలేదు, కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల. ఇప్పుడు మళ్ళీ అక్షయ్కి అయితే కూడా ఫస్ట్ బర్త్డేకి అసలు ఏమి సెలబ్రేషన్స్ చేయలేదన్నాను కదా, సో అప్పుడు ఏం తీసుకోలేదు. అందుకని ఈసారి అయితే చిన్న బ్రేస్లెట్ తీసుకున్నాం అనమాట. అది జస్ట్ టూ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేసింది మనకి. అసలు విషయం చెప్పలేదు కదా నేను ఇక్కడ, వీళ్ళు ముందు ముందే కేక్ ఎందుకు కట్ చేసేస్తున్నారు అనుకుంటున్నారు కదా. తిను మా నైబర్ అనమాట, అంటే మా పక్కింట్లో అంటే మా పక్కన పోర్షన్లో ఉంటుంది ఈ అక్క. సో మేమిద్దరం కూడా రెంటర్స్ కాబట్టి పక్క పక్కనే ఉంటాం కదా. సో ఈ అక్క బర్త్డే కూడా మా అక్షయ్ పుట్టినరోజు నాడే. వీళ్ళిద్దరు కూడా కోఇన్సిడెన్స్ అనమాట, అంటే ఒకటే రోజు పుట్టినరోజు, పొద్దున్న లేవగానే హ్యాపీ బర్త్డే చెప్పుకున్నారు ఇద్దరు కూడా, happy birthday to each other అన్నట్టు. సో హ్యాపీ బర్త్డే చెప్తే ఎవరైనా సేమ్ టు you చెప్తారా, కానీ వీళ్ళిద్దరు మాత్రం ఆ రోజు హ్యాపీ బర్త్డే అంటే సేమ్ టు you చెప్పుకోవాల్సి వచ్చింది. సో వాళ్ళిద్దరు హ్యాపీ బర్త్డే కూడా ఒకటే రోజు కాబట్టి ముందు రోజు నైటే అక్క వాళ్ళ హస్బెండ్ అయితే కేక్ తీసుకొచ్చారంట సర్ప్రైజ్ చేద్దామని. ఇంకా నైట్ అందరు పిల్లలందరూ కూడా పడుకుంటారు కాబట్టి ఎందుకు డిస్టర్బ్ చేయడం అనుకున్నారంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇట్లా కేక్ అయితే కట్ చేశారనమాట. సో అక్కతో పాటు మా అక్షయ్ కూడా కేక్ కటింగ్ చేసేసింది. మరోవైపు మేమైతే గుడికి వెళ్దామని రెడీ అయిపోయాము. వీళ్ళ డాడీ అయితే కొంచెం పని ఉందని బయటకు వెళ్ళారనమాట పొద్దున్నే. మేము గుడికి వెళ్ళడానికి రెడీ అయిపోయే లోపు మా మమ్మీ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా రాగానే మనవరాల్ని ఆ లంగా జాకెట్లో అంత ముద్దు ముద్దుగా రెండు పిలకలతో చూసి ఓ ముద్దులు ఇచ్చేస్తుంది. దీనికేమో ఎవరైనా కిస్ చేస్తే పెద్ద చిరాకు అసలు, వెంటనే తుడిచేసుకుంటుంది. ఇంకా నాకు ఎంతో ఇష్టమైన ఆ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. నా ఫేవరెట్ టెంపుల్ అంటాను కదా, ఆ టెంపుల్కి వెళ్తేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది, నా మనసు తృప్తిగా ఉంటుంది. అక్కడ ఒక చిన్న బాబుది అన్నప్రాసన చేస్తున్నారనమాట. సో అందుకని అంతలో సెటప్ అయితే ఉంది, బాగా హడావిడిగా ఉంది గుడిలో. అండ్ అక్కడ పంతులు గారు అయితే ఆంజనేయ స్వామి గుడిలో మా అక్షయ్ కోసం ఒక లడ్డు అయితే ఇచ్చారు. బాగా ఇటు అటు పరిగెడుతుంది, ఒక చోట ఉండట్లేదని చెప్పేసి అని పిలిచి మరి దానికి లడ్డు అయితే ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. దర్శనం బాగా జరిగింది, అర్చన చేశారు. ఇంకా గుడి నుంచి వచ్చిన తర్వాత వెంటనే వంట పనులన్నీ స్టార్ట్ చేస్తున్నాము. వంట పని ఏంటి అని అంటే క్యాటరింగ్ అయితే ఇచ్చుకోలేదు మేము. ఎప్పుడైనా సరే మా దగ్గర మేము ఇంట్లోనే చేసుకుంటాము. మ్యాక్సిమం మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే మా బావగారు వాళ్ళు వండేస్తారు, అమ్మ వాళ్ళ సైడ్ అయితే మా అన్నయ్య వాళ్ళు వండేస్తారు. సో క్యాటరింగ్ ఇచ్చే అవకాశం ఎప్పుడూ రాలేదు. లాస్ట్ టైం మా చెల్లి వాళ్ళ పాప ఉయ్యాల్లో వేసినప్పుడు అయితే ఒకసారి క్యాటరింగ్ ఇచ్చుకున్నాము. అప్పుడు కొంచెం కుదరలేదనమాట. సో ఈసారి అయితే కనుక నేనే టాస్క్ అయితే కంప్లీట్ చేయాలి అని అనుకున్నాను. చూద్దాం ఈసారి కనుక నేను చేయగలిగితే ఇంకా నెక్స్ట్ టైం ఇంకా కొంచెం ఎక్కువ మందికి వండగలుగుతాను కదా. సో నేను మ్యాక్సిమం అయితే ట్వంటీ ఫైవ్ టు థర్టీ మెంబర్స్కి ఈజీగా వంట చేయగలుగుతాను. సో ఆ కాన్ఫిడెన్స్తోనే ఫార్టీ మెంబర్స్ అయినా సరే, ఒక ఫిఫ్టీ మెంబర్స్ అయినా సరే వంట చేసేస్తాను అని అనుకున్నాను అనమాట. సో అందుకని ఈసారి నేను చేయగలుగుతానా లేదా అని చెప్పేసి అని అనుకున్నాను. యాక్చువల్గా అయితే మేము ఇట్లా బర్త్డే సెలబ్రేషన్స్ ఏమీ చేయాలి అని అనుకోలేదు. జస్ట్ సింపుల్గా ఇంట్లోనే కేక్ కటింగ్ చేసుకొని మా నైబర్స్కి మాకు భోజనాలు పెట్టుకోవాలి అనుకున్నాం. అట్లా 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 మా షాప్స్లో పనిచేసే వాళ్ళకి, మాకు రెండు సెలూన్స్ ఉన్నాయి కదా, సో అందులో పనిచేసే వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీస్కి, వాళ్ళకి భోజనాలు. ఇక్కడే మా సిటీలోనే మా మరుదులు వాళ్ళందరూ ఉంటారనమాట. అంటే మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయిలు, పెద్దత్తయ్య వాళ్ళ అబ్బాయిలు వాళ్ళందరూ ఉంటారు. సో ఒకరిని పిలిస్తే ఒకరు ఫీల్ అవుతారు, బాగుంటుంది అని చెప్పేసి అని ఇంకా అట్లా అందరినీ పిలిచేసరికి మొత్తం కౌంట్ చేసుకుంటే అరౌండ్ ఒక ఫార్టీ మెంబర్స్ అయ్యారు అనమాట. ఇంకా కొంచెం తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము ముందు రెంట్కుంటుండే ఒక ప్లేస్లో వాళ్ళు అందరినీ పిలుచుకుంటే అరౌండ్ ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్ దాకా అయ్యారు. అరే మనం ఒక ట్వంటీ మెంబర్స్ దాకే అనుకున్నాం కదా, ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అయిపోతున్నారే అనుకుంటే ఏముంది, చేసేది ఎలాగో చేస్తున్నాం కదా, ఇంకా అయితే యాడ్ అయ్యారులే, పోయేదేముంది చేద్దాము అని చెప్పేసి అని మా బావ అనేసరికి ఇంకా సరే అన్నాను, ఒప్పుకున్నాను. కానీ నాకు మాత్రం ఎక్కడో భయం, నేను ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి చేస్తాను కానీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ కంటే చేయగలగనా, చేయగలుగుతానా లేదా అని. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అంటే మా బావగారు వాళ్ళని ముందు రోజే రమ్మన్నాము. వాళ్ళకి ముందు రోజు ఒక ఫంక్షన్ ఉండేసరికి రావడం కుదరలేదనమాట. అందుకని ఇంకా ఆ రోజే వస్తామన్నారు. వాళ్ళు వచ్చేసరికి ఏ ఈవినింగ్ అయిపోతుందో అని చెప్పేసి అని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాము. Thank God మేము వంట స్టార్ట్ చేయడమే మంచి పని అయిపోయింది. వాళ్ళు వచ్చే వరకు అరౌండ్ ఒక ఫోర్ థర్టీ ఫైవ్ అయిందనమాట. అప్పుడు వంట చేయడం స్టార్ట్ చేస్తే ఇటు డెకరేషన్ వంట ఇవన్నీ అయ్యేవి కాదు. సో నేనైతే ఇంకా నా మీద నేను కొంచెం కాన్ఫిడెన్స్ పెట్టుకొని కొంచెం ధైర్యం చేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసి ఫైవ్ ఓ క్లాక్ లోపు వంట అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను రాగానే మా అక్క వాళ్ళు అంటే మా తోటికోడలు వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ రాగానే కూడా కొంచెం డెకరేషన్కి సంబంధించి హెల్ప్ అయితే చేశారనమాట. మరోవైపు నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఆల్రెడీ నేను మధ్యాహ్నమే అంటే లంచ్లోకి ప్రిపేర్ చేసేటప్పుడే సాంబార్ చేశాను. సాంబార్తో పాటు ఇంకా ఈవినింగ్ అయితే వంట అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత పన్నీర్ కర్రీ అయితే చేశాను అనమాట. సో ఫైనల్లీ డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత అవుట్పుట్ అయితే ఇది. ఇవన్నీ కూడా నేను బయట నుంచి ఎక్కువగా పెద్దగా అమౌంట్ ఏమి స్పెండ్ చేసి ఏం కొనలేదు. జస్ట్ చైర్ అయితే టెంట్ హౌస్ నుంచి తెప్పించాము. ఇక్కడ చుట్టుముట్టు అంతా డెకరేట్ చేశాం కదా, మొత్తం ఫ్లవర్స్, ఈ బెలూన్స్ ఇవన్నీ ఇవన్నీ కూడా నేను last time one year back ఏమో అనుకుంటా అను బర్త్డే కోసం అని చెప్పి తీసుకున్నాను, వాడలేదు. సో అట్లానే ఉంచేసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ ఉన్న flowers white and pink flowers వచ్చేసి మొన్న దివాళీకి ఏమో బేగం బజార్ నుంచి ఏమో తీసుకొచ్చాడు అనుకుంటా మా బావ. సో అవన్నీ కూడా దాచిపెట్టి పెట్టుకున్నాను, అవన్నీ ఇట్లా పనికొచ్చినాయి. ఆ హ్యాపీ బర్త్డే అని రాసిన స్టిక్కర్ ఉంది కదా, అదైతే మా పెళ్ళైన కొత్తలో మా బావ పుట్టినరోజుకి అంటే మా బావ బర్త్డేకి నేను చిన్నగా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి తీసుకున్నాను. అప్పుడు దాచిపెట్టింది ఇప్పటిదాకా ఉంది. సో బాగుంది, ఇందులో మ్యాచ్ అయింది బ్యానర్లో అని చెప్పేసి అని అదే వేసేసాను. సో ఇట్లా ఏది పడేయకుండా దాచిపెట్టి మళ్ళీ ఇట్లా యూస్ చేస్తూ ఉంటాను.
ఇదన్నమాట మన క్రియేటివిటీ. అండ్ ఈ వెనకాల ఉంది కదా హ్యాపీ బర్త్డే అనే పెద్ద బ్యానర్, ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. జస్ట్ నాకు టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేసింది అనమాట. క్వాలిటీ కానీ ప్రింట్ కానీ చాలా బాగుంది, చాలా నచ్చింది నాకైతే. పొద్దున్న నుంచి బాగానే ఉంది, హాయిగా ఆడుకుంది, మంచిగానే ఉంది. కానీ మధ్యాహ్నం పడుకోబెడదామంటే ఒక్కటంటే ఒక్క నిమిషం కూడా పడుకోలేదు మా అక్షయ. అప్పుడే అనుకున్నాను నేను, ఇది పడుకోవట్లేదు, ఈవినింగ్ ఏం చేస్తుందో అసలు, అసలే ఎండాకాలం కదా, వేడి ఉబ్బరానికి ఏం చేస్తుందో అసలు, డ్రెస్ అయినా ఉంచుకుంటుందో లేదా అని. మొత్తానికి నా భయమే నిజమయ్యింది. సాయంత్రం అయ్యేసరికి అదో రకమైన తిక్క, అదో రకమైన చిరాకు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి దానికి. ఫస్ట్ లంగా జాకెట్ వేసేసి కొన్ని ఫొటోస్ అయితే తీయించినాము. ఒక రెండు మూడు ఫోటోలు బాగానే దిగింది. తర్వాత మళ్ళీ ఆ డ్రెస్ అంతా తీసేయి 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 అని ఏడుస్తుంది. సర్లే ఇష్టం లేదేమో అని చెప్పేసి అని తీసేసి రెండు మూడు ఫోటోలు తీపిద్దామని చెప్పేసి అని ఈ కొత్త ఫ్రాక్ అయితే వేసామన్నమాట. ఇది స్పెషల్గా బర్త్డే కోసం అని తీసుకున్నాము. ఇక్కడ మాకు కేపీహెచ్బిలో రోడ్ నెంబర్ ఫైవ్లో లిటిల్ ఫ్యాషన్స్ అనే ఒక స్టోర్ ఉందన్నమాట. అందులో స్పెషల్గా మనకి చిన్నపిల్లలకి ఇలాంటి ఫ్రాక్స్, ఇంకా అబ్బాయిలకి కూడా మంచి మంచి డ్రెస్సులు అన్నీ కూడా దొరుకుతాయి. సో అక్కడ తీసుకున్నాం అనమాట. ఈ ఫ్రాక్ అయితే చాలా నచ్చింది నాకు. కొంచెం కాస్ట్ ఎక్కువే అయినా కూడా కొన్ని కొన్నిసార్లు తప్పదు, నచ్చింది కాబట్టి తీసేసుకున్నాము. ఇంకా ఆ ఫ్రాక్ తీసేసుకున్నాను. ఆ ఫ్రాక్ వేయగానే చాలా బాగా అనిపించింది. వేసిన దగ్గర నుంచి వెయిట్ ఎక్కువ కదా, ఇంకా వేసిన దగ్గర నుంచి తీసేయి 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 అని ఒకటే ఏడుపు. అట్లీస్ట్ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి కేక్ కట్ చేసే వరకైనా ఆ డ్రెస్ ఉంటుకు ఉంచుకుంటుందో లేదో అనుకున్నాను. కానీ మొత్తానికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మేనేజ్ చేయగలిగాము. తర్వాత దానివల్ల కాలేదు, మా వల్ల కూడా కాలేదు, ఒకటే ఏడుపు. కేక్ కట్ చేసినంతసేపు బాగానే ఉంటుంది. కేక్ కట్ చేసేటప్పుడు అందరూ హ్యాపీ బర్త్డే అనే సాంగ్ పాడితే హ్యాపీగా నవ్వుతూ కేక్ కట్ చేస్తుంది. కేక్ కట్ చేయడం అయిపోగానే మళ్ళీ ఏడ్చేస్తుంది. ఇదే తంతు. అసలు ఒక్క నిమిషం మాకే అర్థం కాలేదు, ఎందుకు ఇట్లా చేస్తుంది, ఎందుకు ఇంత తిక్క తిక్క చేస్తుంది, ఎందుకు ఇట్లా ఏడుస్తుందా అనుకున్నాం. కానీ దానికి రీజన్ ఏంటి అంటే ఆఫ్టర్నూన్ అంతా పడుకోలేదు, అది కాక ఎండ వేడి, పైగా అందరినీ ఒకేసారి చూసేసరికి ఇంకా దానికి ఏమనిపించిందో. పిల్లలంటే అంతే కదా, ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటారు. అండ్ మెయిన్గా అయితే ఇట్లా సడన్గా ఇంతమంది అంటే ఇంత జనాల్ని చూసేసరికి కూడా కొన్నిసార్లు భయపడ్డట్టు కానీ అట్లా ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలు అయితే ఇట్లా బర్త్డేస్కి ఫంక్షన్స్కి ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం వాళ్ళకి అర్థం కాదు, అంతగా కొత్తగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి. సో కేక్ కట్ చేసినంతసేపు బాగానే ఉంటుంది, కేక్ కట్ చేయడం అయిపోగానే మళ్ళీ ఏడ్చేస్తుంది. ఇక్కడ ఇంకో సంగతి ఏంటి అంటే ఆ కేక్ కట్ చేసింది కదా, ఆ స్పూన్తో నాకు కేక్ పెడుతుందంట. ఆ స్పూన్ నేను ఎంగిల్ చేస్తే మళ్ళీ ఎక్కడ కేక్లో గుచ్చుతుందో అని నేను మళ్ళీ ఆ కేక్ అయితే తినలేదు. అంతే, నువ్వు నేను కేక్ పెడితే తినవా అని అనుకుందో ఏమో, ఇంకా కేక్ తినలేదా అని ఒకటే ఏడుపు. అప్పటి నుంచి స్టార్ట్ చేసింది అయితే కంటిన్యూగా ఒక టూ అవర్స్ పాటు ఏడుస్తూనే ఉంది. నాకు వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవాలా, ఇటు కేక్ కట్ చేయించాలా, అటు ఫొటోస్ తీయించాలా, ఏమీ అర్థం కాలేదు అసలు కొద్దిసేపు అయితే. మీ పిల్లలు కూడా మీ పిల్లల బర్త్డేస్కి అంటే ఫస్ట్ బర్త్డేస్కి కానీ ఇట్లా సెకండ్ బర్త్డేస్కి కానీ ఇట్లనే ఏడ్చిరా కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి అబ్బా. మ్యాక్సిమం పిల్లలందరూ కూడా ఇట్లనే చేస్తారంట.
ఎక్కువ జనాల్ని చూసినప్పుడు కానీ ఇట్లా ఫంక్షన్స్ అప్పుడు కానీ బాగా ఏడుస్తారు కదా. ఉత్తప్పుడు బాగానే ఉంటారు మిగతా రోజుల్లో, కానీ ఇట్లాంటి ఏమైనా స్పెషల్ అకేషన్స్ అనుకున్నప్పుడు మాత్రం అట్టర్ ఫ్లాప్ చేస్తారు అసలు. నేను నిజంగా చాలా ఎక్స్పెక్ట్ చేసినాను, చాలా మంచిగా వీడియోస్ తీసుకోవాలని, మంచిగా ఈవెంట్ అంతా కవర్ చేయాలని, ఇంకా అక్షయ్తో మంచి మంచి ఫొటోస్ దిగాలని. అసలు పట్టుబట్టి మరి నేను కెమెరా తెప్పించుకున్నాను మా బావతోని. నా ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి. నేను అనుకున్నది ఒకటైతే ఇక్కడ మా అక్షయ్ చేసింది ఒకటి. ఒక్కటంటే ఒక్క ఫోటో కూడా హ్యాపీగా దిగనివ్వలేదు, ఏడుస్తూనే ఉంది. పిల్లలు అట్లా ఏడుస్తుంటే మనకి ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇంకా తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా కేక్ అయితే కేక్ కటింగ్ చేపించేసేసి నెక్స్ట్ ఇట్లా హారతి అయితే ఇచ్చేసినాం అనమాట. ఇంతకీ నేను ఫస్ట్ బర్త్డే ఎందుకు సెలబ్రేట్ చేయలేదో చెప్పలేదు కదా. సో ఫస్ట్ బర్త్డే అప్పుడైతే మా తమ్ముడు ప్లస్ మా మరదలు వాళ్ళ పెళ్ళి అయితే ఉండనమాట. సో వాళ్ళ పెళ్ళప్పుడు మా అక్షయ్ ఫస్ట్ బర్త్డే వచ్చింది. మేము ఊర్లో ఉండడం వల్ల అప్పుడు అక్షయ్ బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకోలేకపోయినాము. అందుకని అట్లీస్ట్ సెకండ్ బర్త్డే అయినా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం. జస్ట్ సింపుల్గా చేద్దాం అనుకున్నాం, కానీ ఇలా అయిపోయిందనమాట. కొన్ని కొన్నిసార్లు అంతే, మనం ఏదైనా ఎక్కువ మంచిగా చేయాలనుకున్నప్పుడు అవన్నీ అంత బాగా కలిసి రావు. ఏదైతే చేయొద్దు అనుకుంటామో అవి ఇట్లా మంచిగా జరిగిపోతూ ఉంటాయి. సో అదనమాట సంగతి. ఇంకా అక్షంతలు వేస్తే కూడా అక్షంతలు కళ్ళలో పడుతున్నాయని, బొట్టు పెడితే బొట్టు పెట్టొద్దని అసలు తిక్క తిక్కగా చేస్తుంది. ఆ చాకుతో నన్ను కొడుతుందంట, అక్షంతలు వేయొద్దంట, ఎవరి దగ్గరికి రావద్దంట, అసలు ముట్టుకోవద్దంట. మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతుంది బాగానే, మా మమ్మీ ముట్టుకున్నా అరిచేస్తుంది, నేను దగ్గరికి వెళ్ళినా కొడుతుంది. అసలు ఎవరిని దగ్గరికి రానియట్లేదు. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఏడుస్తూనే ఉంది. అసలు ఏం చేస్తుంది ఆపుతుందో కూడా అర్థం కాలేదు. ఇంకా వెంటనే డ్రెస్ వల్ల ఏడుస్తుందేమో అనుకోని డ్రెస్ చేంజ్ చేసినా, బయట తిప్పినా, ఏం చేసినా ఏడుస్తూనే ఉంది. ఒకవైపు వచ్చిన గెస్టులు అందరూ వెయిట్ చేస్తున్నారు దీనికి గిఫ్ట్స్ ఇవ్వడానికి, కలవడానికి. సరే అని చెప్పేసి అని ఇంకా కొద్దిసేపు రైమ్స్ అయినా పెడితే ఆపుతుందేమో అని చెప్పేసి అని చేతిలో మొబైల్ ఇచ్చేస్తే అట్లా చూస్తూ ఉంది. అట్లా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మేనేజ్ చేయగలిగాము. రోజంతా బాగుంది, కానీ ఈవినింగ్ అయ్యేసరికి ఎందుకు అంత తిక్కొచ్చిందో, ఎందుకు ఏడ్చిందో మాకైతే అస్సలు అర్థం కాలేదు. అందరూ షాక్ అయ్యారు, అసలు డైలమాలో ఉన్నారు, ఏంటి అక్షయ్ నేనా అసలు ఇట్లా ఏడుస్తుంది అని. ఇంకేం చేస్తాం, పిల్లలు అంటే అంతే కదా, ఎప్పుడు ఎట్లా ఉంటారో తెలీదు. ఇంకా మా చుట్టుపక్కల వాళ్ళు, మా నైబర్స్, మా రిలేటివ్స్, మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చేసి ఇట్లా తనని విష్ చేసి ఫొటోస్ అయితే దిగారనమాట. ఇంకా వెంటనే ఎట్లాగో డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసాం కాబట్టి నైట్ టైం అనమాట మేము బర్త్డే సెలబ్రేట్ చేసుకుంది. సో డిన్నర్ ఆల్రెడీ ప్రిపేర్ చేసాం కాబట్టి వెంటనే అందరినీ భోజనాలకైతే పంపించాము. చాలామంది అడుగుతుంటారు కదా అక్క అమ్మని చూపించు అని. సో అమ్మ ఇక్కడ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ మా తోటికోడలు ఇంకా అమ్మ అయితే కలిసి నాతో ఫోటో దిగారనమాట. తిను మా తోటికోడలు అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ వైఫ్ అనమాట. We aunty వాళ్ళు వచ్చేసి ఇక్కడ మేము రెంట్కుంటాం కదా, మా ఓనర్ ఆంటీ ప్లస్ వాళ్ళ ఫ్రెండ్, అంటే ఎదురుగానే ఉంటారనుకోండి. సో వీళ్ళిద్దరితో, ఈ ఆంటీ వాళ్ళిద్దరితో కూడా ఎంత ఫ్రెండ్లీగా ఉంటుందో మా అక్షయ్. అసలు పొద్దున్న లేస్తే వాళ్ళు కనిపిస్తే చాలు పలకరించను, మాట్లాడను, అట్లా మనకంటే ఎక్కువగా తనకి ఎక్కువ ఫ్రెండ్స్ అనమాట. అట్లా మాట్లాడుతూనే ఉంటుంది. అలాంటిది అట్లా ఏడ్చేసరికి మాకేం అర్థం కాలేదు. సో మా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారనమాట. మా family ఫోటో చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇందాక స్టార్టింగ్లోని వీడియోలు అందరు దిగారు కదా ఫొటోస్. ఇవైతే నేనైతే రిటర్న్ గిఫ్ట్స్ కోసం అని చెప్పి తీసుకున్నాను మీషోలో. నాకు వన్ ఫిఫ్టీ త్రీ రూపీస్కి టెన్ బుక్స్ అయితే వచ్చినాయి. టూ టూ సెట్స్ ఆర్డర్ పెట్టుకున్నాను, ట్వంటీ బుక్స్ వచ్చేసినాయి. అక్కడికి పిల్లలందరికీ బాగానే సరిపోయినాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, కమెంట్ సెక్షన్లో నేనైతే కోడ్ ఇస్తాను. అమ్మ గురించి చూపిస్తాను కానీ అత్తయ్య వాళ్ళని ఎవరిని కూడా family ని పరిచయం చేయలేదు కదా, సో తినైతే మా అత్తయ్య అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వీడియోలో ఉన్నదైతే మా బావగారు, అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య, ప్లస్ మా తోటి కోడలు, మా ఆడపడుచు కూడా వచ్చింది, తను కూడా ఫోటో దిగింది. సో వీళ్ళందరూ ఉన్నారనమాట. సో ఇది మా family. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నేను వంట చేయడానికి వెళ్ళేంత వరకు వీడియో అయితే అంటే vlog మొత్తం బాగానే షూట్ చేసుకున్నాను. నాకు నేనుగా అయితే చేసుకోగలుగుతాను, కానీ నేను ఇంకా వంట దగ్గరికి వెళ్ళిపోయాను కదా, వంట చేయడంలో బిజీ ఉన్నాను. ఒకవైపు టైం అయిపోతుంది, వంట చేస్తూ మధ్య మధ్యలో వచ్చి డెకరేషన్ చూసుకుంటున్నాను, ఇంకా చుట్టాలని ఈ పనులు ఇవన్నీ ఒక్కదాన్నే అయిపోయేసరికి ఇంకా నాకు వీడియో షూట్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఎవరికైనా ఇస్తే కూడా అసలు సరిగ్గా తీయట్లేదు. మా అక్క వాళ్ళ బాబుకి అంటే మా బావగారు వాళ్ళ బాబుకి ఇస్తే వాడు కొంచెం బాగానే తీసాడు అనుకోండి, కొంచెం పర్వాలేదు, అక్కడక్కడ ఒక టెన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ అట్లా వీడియో అయితే తీసాడు. సో ఆ వీడియో అంతా కూడా ఒక దగ్గర యాడ్ చేసి ఫుల్ వీడియో అయితే చేశాను అనమాట. అసలు లాస్ట్లో పనంతా చేసిన తర్వాత ఆడవాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే అన్ని పనులు చేస్తాం మనం, కానీ మన దాకా వచ్చేసరికి మనం రెడీ అవ్వడానికి కూడా టైం దొరకదు. లిటరల్గా చెప్తున్నాను, నేను ఈ శారీ ఫైవ్ మినిట్స్లో జస్ట్ ఫైవ్ మినిట్స్లో శారీ కట్టేసుకొని రెడీ అయిపోయినాను. అంత టైం అయిపోయిందనమాట. ఎందుకంటే లేట్ అయిపోతే మళ్ళీ పిల్లల హడావిడి, ఇది పొద్దున్నుంచి పడుకోలేదు, మళ్ళీ డ్రెస్ ఉంచుకుంటుందో లేదో, కనీసం రెండు మూడు ఫోటోలైనా దిగుతుందో లేదో, ఇంత చేసి వేస్ట్ కదా అని చెప్పేసి అని ఇంకా సెవెన్ కల్లా మొత్తం రెడీ అయిపోయి సెట్ అయిపోయి సెవెన్ కంటే సెవెన్కి స్టార్ట్ చేసేద్దాం అనుకున్నాం అనమాట. సో అట్లా ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చేసరికి లేట్ అయిపోయింది. అట్లా అట్లా దానికి చిరాకు కూడా వచ్చేసింది. సో ఫైనల్లీ పోనీ అనుకున్న దాంట్లో అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా జరిగింది, హ్యాపీ నేనైతే దానికోసం. ఆ చిట్టి తల్లి ఇట్లాంటి బర్త్డే సెలబ్రేషన్స్ మరి ఎన్నో మంచిగా జరుపుకోవాలని కోరుకుంటూ మీరందరూ విష్ చేయాలని కోరుకుంటున్నాను నేనైతే. తను విష్ చేయకపోతే విష్ చేయండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Once again happy birthday Akshaya, thanks for watching.